ఆచార్య సన్నిధో శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారి దివ్య సన్నిధో నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారి భక్తస్య గోత స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు.
ఉమామహేశ్వర్ గారిని కలవమని చెప్పారు. కలిగిన తర్వాత గుడ్, సంతోషం. ముఖ్యమంత్రి గారిని
ఏం పేరమ్మా బాబు పేరు? నిహాల్. ఎంతమ్మా? 8 నెలల, 7 నెలల?
4 months.
4 months.
మీరు
పోతున్నా.
ఈరోజు గిద్దలూరు నియోజకవర్గ పర్యటనలో స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారితో పర్యటించడం అనేది జరిగింది.
ఏడాది కాలం జరిగింది, సుపరిపాలన అనేది అందించాము అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఏదైనా ఈ సంవత్సర కాలంలో జరిగిన మేలు గురించి లేక చేయవలసిన విషయాలు ఏమన్నా ఉంటే కూడా తెలుసుకొని వారికి తెలపని చెప్పే కార్యక్రమం ఇది. చూస్తున్నా ఉండేది ప్రతి దగ్గర వెళ్తున్నప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది. మహిళా తల్లులందరూ కూడా ముఖ్యంగా కూడా ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం కాలంలోనే ఎంతో అనుకోని విధంగా కూడా, అంటే సూపర్ 6 అనేది మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు, అంటే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి తయారు చేసిన మేనిఫెస్టో అది సూపర్ 6. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడా లేని విధంగా భారతదేశంలోనే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం అనేది కూడా ప్రారంభించారు. ఈ సంవత్సర కాలంలో చూసుకుంటే 12 నెలల్లో 48,000, ఒక 7,000 కూడా ఏప్రిల్ మాసంతో కూడా కలిపి ఇస్తానని చెప్పిన తర్వాత 55,000 రూపాయలు చెందటం అనేది ఒక సంవత్సరం కాలంలో అరుదైన విషయం. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంటుంది పెన్షన్ అనేది కూడా. కానీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక లోటు ఉన్నా, గడిచిన ప్రభుత్వం అనేది ఇచ్చిన అప్పులు భారం అనేది కూడా ఉన్నా కూడా, నేను చెప్పినట్టుగా కూడా ప్రతి ఒక్కరికి నా మాట అనేది నేను ఖచ్చితంగా తీరుస్తాననేది ఒక నమ్మకం అనేది ప్రజల్లో ఉంది కాబట్టి అని వారు ఎంతో కష్టాలు పడినా కూడా ఇవ్వటం అనేది కూడా చూస్తున్నాం. ఈ మధ్యన చూసాం తల్లికి వందనం అనేది 13,000 రూపాయల లెక్కన ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారందరికీ స్కూలు టైం తెరిచేటప్పుడు వారికి ఆ డబ్బు అందజేయటం అనేది పేరెంట్స్కి ఎంతో సంతోషంగా జరిగింది. మత్స్యకారుల భృతి అనేది కూడా దాదాపు 20,000 రూపాయలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఇక ఇప్పుడు రాబోయే రోజులు చూస్తున్నాం మనం, రైతు అన్నదాత సుఖీభవ అంటే రైతుకి దాదాపు 7,000 రూపాయలు అనేది, అంటే 2,000 కేంద్రం ఇచ్చినా 5,000 రాష్ట్రం ఇచ్చేదానికి సంసిద్ధం అవుతున్నారు. ఆగస్టు 15వ తారీఖు చూసుకుంటే మహిళలకు ఉచితమైన బస్ సౌకర్యాలు కూడా ఇవ్వాలని, ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరూ కూడా కలుసుకొని సుపరిపాలనలో తొలి అడుగుని కార్యక్రమంలో ముందుంచమని చెప్పి వారు ఇచ్చిన విధంగా వచ్చాము. ఇవాళ అందులో పొద్దున్న నుంచి చూస్తున్నాం కార్యక్రమాలన్నీ కూడా. మన సోదరులు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు అయితే వారి వయసు ప్రముఖుల దగ్గర కూడా కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి వెళ్ళి వారిని కూడా అందరినీ కూడా మా మాతని కూడా దర్శనం చేసుకోవటం. ఆ తర్వాత నెమలిగుళ్ళ రంగనాయక స్వామి గుడిలో చాలా కాలంగా ఉన్నాయి పెండింగ్ పనులు ఉన్నాయి. ఎందుకేంటంటే ఆ ముందు కాలంలో ఎంతో మంది, కొంతమంది ఒక వందల మంది వచ్చేవాళ్ళు. ప్రతి శనివారమే ఆ గుడి కూడా ఓపెన్ అవుతుంది.
అందులో ముఖ్యంగా ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో ఇబ్బందులకి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఏ వసతులు లేకపోయినా ట్రాన్స్పోర్ట్ అనేది నడిచి రావటం అనేది ఒక ఎంతో గొప్ప గొప్ప విషయం అది. వారికి సౌకర్యాలు మనం ఏర్పరచాల్సిన ధర్మం ఉన్నదనేది గౌరవ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు కూడా చెప్పిన మీదట వెళ్ళాం. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా అధికారులను కూడా పిలిపించి మాట్లాడి దానికి అభివృద్ధి కార్యక్రమం అనేది ఒక ప్రణాళిక చేయమన్నాం. మరలా మీ ముందు ఉంచుతాం. మరలా కూడా అశోక్ రెడ్డి గారు కూడా మీతో కూడా మాట్లాడి అందరూ కూడా ఏమిటంటే అక్కడ అభివృద్ధి అనేది ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఆ రంగనాయక స్వామి ఆశీస్సులు అనేది కూడా ప్రతి ఒక్కరికి ఉండాలనేది ఆలోచిస్తూ, అదేవిధంగా మార్గ మధ్యంలో వచ్చేటప్పుడు టౌన్లోకి అశోక్ రెడ్డి గారు నన్ను కూడా ఒకటే చెప్పారు, ఆర్ఓ ప్లాంట్లు కావాలన్నా అన్నారు. అంటే రివర్స్ ఆస్మోసిస్ ప్లాంట్లు అనేది మంచినీటి వసతి అనేది ఏర్పరిచినప్పుడు ప్రతి గ్రామాల్లోనే వారికి కూడా ఎన్ని కావాలంటే ఒక 10 నుంచి 15 వరకు కూడా ఉంటే అవి గట్టిగా కృషి చేస్తామని చెప్పాం. చెక్ డ్యాముల నిర్మాణం కూడా మన ఈ ప్రాంతాల్లో కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. ఒక్కొక్క చెక్ డ్యామ్ చూస్తే 1 కోటి 1 కోటి 20 లక్షల రూపాయలు కూడా అవుతున్నాయి ఉండేటప్పుడు ఇవన్నీ కూడా ప్రణాళికలు కూడా చేస్తామని అంటున్నారు. వీటికన్నా పెద్ద విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా 160 కోట్ల రూపాయలతో శాశ్వత మంచినీటి పథకం అనేది గిద్దలూరు పట్టణానికి లాంగ్ పెండింగ్ థింగ్, దాన్ని కూడా శాంక్షన్ చేయించారని అంటే గౌరవ శాసనసభ్యులను గారిని కూడా ప్రత్యేకంగా అభినందించవలసిన.
అశోక్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ సగిలేరు చెక్ డ్యామ్ అనేది కూడా ఎంతో కాలం నుంచి ఆగిపోయి ఉన్నది. దాదాపు 39 కోట్ల రూపాయలతో దాన్ని కూడా ఆ చెక్ డ్యామ్ నిర్మాణం చేసేదాని కొరకు వర్షాకాలం వచ్చినప్పుడు చాలా మంది ఇబ్బందులు పడుతూ ఆ ఇళ్లల్లో కూడా నీళ్లు రావటం అనేది కూడా జరగటం అనేది ఆ బాధలన్నీ కూడా చూసే ఉన్నారు అందరూ. అందువల్ల ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కూడా మేము గిద్దలూరు నియోజకవర్గం తరఫున అశోక్ రెడ్డి గారు మేము వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపాల్సిన విషయం అది. ఈ ప్రాంతాల అభివృద్ధి అంటే రైల్వే పరంగా అంటే కేంద్ర ప్రభుత్వం పరంగా కూడా ఈ రైల్వే శాఖకు సంబంధించి ఉన్నప్పుడు అండర్ బ్రిడ్జ్ విషయమో, లేకపోతే స్టాపేజ్ ఆఫ్ ట్రైన్స్ విషయమో, లేకపోతే రైల్వే స్టేషన్ల ఆధునీకరణ విషయం అనేది కూడా మేమిద్దరం కూడా మాట్లాడుతున్నాం. ఉన్నప్పుడు గౌరవ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారి కూడా సూచనలు కూడా తీసుకొని ఖచ్చితంగా అమలు చేసే దాని కొరకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ బాధ్యతలు అనేది తీసుకుంటామనేది మీకు కూడా తెలుపుకుంటూ, జల్ జీవన్ మిషన్ కార్యక్రమం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం. అది రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మ్యాచింగ్ గ్రాంట్స్ 50% అనేది కూడా ఇవ్వాలి. నిన్న డిప్యూటీ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మార్కాపురం రావటం, ఈ ప్రాంతాల్లో మొత్తం 7 నియోజకవర్గాలకు వచ్చే నీటి పథకం అది, 18 మండలాలు అది, 578 గ్రామాలకు కూడా వెళ్ళేది, 5,00,016 మంది జనాభాకు కూడా ఈ మంచినీటి హర్ జర్ గల్ అనేది ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాల్సిన కార్యక్రమం అనేది కూడా వారు నిన్న శంకుస్థాపన చేయటం ఆనందదాయకమైన విషయము. అది ప్రకాశం జిల్లాలో ఇది ఒక ఫస్ట్ ఫేజ్, అది ఇంకా 2 ఫేజులు కూడా ఉంటాయి ఉన్నప్పుడు ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఆలోచించి పవన్ కళ్యాణ్ గారితో కూడా, ఉప ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుకుంటూ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కూడా ఒక మంచి ప్లానింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తీసుకురావాలనేది చూస్తూ ఉన్నారు. దానికి ప్రశంసించాలి మనం. మనం చూస్తే ఇండస్ట్రియల్ గా ముఖ్యంగా ఏంటంటే 9,50,000 కోట్ల రూపాయల పరిశ్రమలు అనేది కూడా మనకు ఆంధ్రప్రదేశ్లో రావటం అనేది జరగబోతున్నాయి. దానికి సంబంధించి 8,54,000 ఉద్యోగాలు కూడా రావటం అనేది కూడా దీనికి కారకులు ముఖ్యంగా కూడా విద్యాశాఖ మంత్రులు కూడా లోకేష్ బాబు గారు అని కూడా తెలుపుకుంటూ, నిరుద్యోగ భృతి అనేది కూడా 1-2 నెలల్లో కూడా అది కూడా ప్రారంభం చేసే దాని కొరకు ముఖ్యమంత్రి గారు అందరూ నిర్ణయం చేయటం అనేది అభినందిస్తూ, ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా సేవలోనే ఉంటుంది. గిద్దలూరు ప్రజలు ఎప్పుడు కూడా మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తూనే ఉన్నారు. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారైనా, ఆ తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు ఉన్నా, ఆ తర్వాత నేను కూడా రాజకీయాల్లోకి వచ్చినా కూడా, ఇక నేను రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత మా తనయుడు రాఘవరెడ్డి గారు కూడా రాసి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాగుంట కుటుంబం ఈ ప్రాంతాల అభివృద్ధిలో కూడా ఉంటాము. దానికి తోడుగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మన అశోక్ రెడ్డి గారు చెప్పే సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా మాగుంట కుటుంబం ముందుకుండి అవన్నీ పరిష్కరించే దాని కొరకు త్వరితగతిన చేద్దామని కూడా తెలుపుకుంటున్నాం. జై, thank you.